ఇది చెరువు కట్ట తెగి నీళ్ళు మొత్తం ఇటు వస్తున్నాయి. ఇగో ఆ జాల్లో ఒడ్డు తెగింది ఆడ చెరువు కట్ట. ఎన్ని వాటర్ చూడండి, ఈ విధంగా వచ్చేసి రోడ్డు వెంబడిగా. ఇది చూడండి, వాటర్ ఎట్లా వస్తున్నాయి.
పల్నాడు జిల్లా పులివెందుల మండలం పువ్వాడ గ్రామంలో గత 3 రోజులుగా పడుతున్న ఈ యొక్క అకాల వర్షాల వల్ల చెరువులు నిండిపోయాయి, వాగులు నిండిపోయాయి, ఇలా రోడ్లు రహదారులన్నీ తెగిపోయాయి, ఈ యొక్క రాకపోకలన్నీ ఆగిపోయాయి. కాబట్టి మా గ్రామంలో మరి ముఖ్యంగా తాగడానికి 2 రోజుల నుంచి మంచినీళ్ళు కరువయ్యాయి. అలాగే ఈ యొక్క తినటానికి కూడా ఆహారం కరువైంది. కాబట్టి కరెంటు కూడా 3 రోజుల నుంచి కరెంటు కూడా లేదు. మీరందరూ ఈ యొక్క విషయాలన్నీ గమనించుకొని మా యొక్క రహదారిని మళ్ళీ పునరుద్ధరించాలని, మా తాగడానికి మరి ముఖ్యంగా మంచినీళ్ళు ఇవ్వాలని, అలాగే కరెంటు కూడా సప్లై చేయాలని ఈ యొక్క గ్రామ ప్రజలందరూ ఇక్కడ చూస్తున్నారు. మీరందరూ ఈ యొక్క విషయాన్ని గమనించుకొని పై అధికారులు తొందరపడి గబానా ఆవేశపడకుండా నిదానంగా వచ్చి, అర్జెంటుగా వచ్చి మాకు ఈ యొక్క సమస్యను పరిష్కరించవలసిందిగా ఈ గ్రామ ప్రజల తరపున మేము మరి ముఖ్యంగా మీకు మనవి చేసుకుంటున్నాం. అయిపోయింది. మళ్ళీ మళ్ళీ అయిపోయిందా? మీరు కొద్దిగా వెనక్కే ఉండాలా? ఒక్కసారిగా బయట.